కృషి, ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు.
కొంతమంది దాన్ని సరిగా ఉపయోగించుకోవట్లేదు. అందుకనే ఓటు వేయడం ప్రజల హక్కు చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క ఈ ఓటర్ల దినోత్సవం యొక్క ఈ ప్రజాస్వామ్య
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల
And heartfelt felicitations to all esteemed electors of our nation. The Election Commission of India was established on twenty-fifth January nineteen fifty, a day prior to the Republic Day. Every year, we commemorate twenty-fifth January as the National Voters' Day, a day dedicated to the electors of our great democracy. The year two thousand twenty-five has been a year of significant achievements and innovations for the Election Commission of India. In its renewed and dynamic form, the Commission has not only ensured the accuracy and integrity of electoral rolls.
జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, అలాగే తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, అలాగే అసిస్టెంట్ కమిషనర్ గారు, పెద్దలందరూ, వేదిక మీద పెద్దలందరూ కూడా సత్కరిస్తున్నారు. ఈ కార్యక్రమాల యొక్క ప్రధాన ఉద్దేశం ఈ ప్రజాస్వామ్యాన్ని సంరక్షించడం, పరిరక్షించడం. అవి జరగాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఓ- పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది సంవత్సరాలైన ప్రతి ఒక్కరూ కూడా ఓటర్గా ఓటర్గా నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకోవడంతోనే కాదు, ప్రతిసారి ఎన్నికలు జరిగిన ప్రతి సందర్భంలో కూడా ఖచ్చితంగా ఓటు అనేది వేయాలి. అదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ ఉద్దేశాన్ని, ఈ సదుద్దేశాన్ని అందరూ కూడా గుర్తించి ఇక్కడ ఉన్న వాళ్ళతో పాటుగా మీతో పాటు ఉన్న వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ప్రజల్లో ఓటింగ్ మీద అవగాహన పెంచి మరింత గొప్పగా ఈ యొక్క భారతదేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని ఆ, దినదిన ప్రవర్ధమానంగా, దేదీప్యమానంగా వెలిగిపోయే విధంగా మనం చేయాలి అంటే భారతీయులమైనటువంటి మన చేతుల్లో ఉంది. ఒక జాతి, ఒక తరం నిశ్శబ్దంగా, నిస్తేజంగా ఉండిపోతే అది దేశ భవిష్యత్తుకి. విజయదుర్గ గారు, ఎలక్షన్ డిప్యూటీ తహసీల్దార్, నర్సాపురం వారికి ఈ నమోదు కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి వీరి సేవలు అమూల్యమైనటువంటివి.
తదుపరి సూరిశెట్టి శివశంకర్ గారు, ఎలక్షన్ డిప్యూటీ తహసీల్దార్, తణుకు. ఎస్ రత్న కుమార్ గారు, ఎలక్షన్ డిప్యూటీ తహసీల్దార్, ఉండి. తదుపరి ఈ కరుణ్ కుమార్ గారు, technical assistant elections, collectorate, Bhimavaram. తదుపరి ఎస్ మణి మణికంఠ స్వామి గారు, డేటా ఎంట్రీ ఆపరేటర్, భీమవరం. శ్రీకృష్ణ గారు, ఎలక్షన్ సీనియర్ అసిస్టెంట్, పాలకొల్లు.
Vande Mataram, Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం.
శ్రీ సీతారామరాజు గారు, వారిని గౌరవ జాయింట్ కలెక్టర్ గారు అలాగే మిగతా పెద్దలందరూ కూడా సత్కరిస్తున్నారు. డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, ఆ, తహసీల్దార్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు. వీరిని సత్కరించుకోవడం అంటే మనల్ని మనం సత్కరించుకోవడమే. ఈ మూర్తులు నింపే స్ఫూర్తులు మన కీర్తులు తీసుకురావాలని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి కూడా ఈ ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటున్న పట్టణాలకు వచ్చేసరికి చదువుకున్నటువంటి వాళ్ళే. పీచుపాలెం. వ్యాస రచన B Subhashini, P S N girls high school. ద్వితీయ బహుమతి వి మేఘన, తృతీయ బహుమతి J Navyasri, municipal high school, Peechupalem.
డబ్బులు ఇస్తే ఓటేస్తారా? ఉం? డబ్బులు ఇస్తే ఓటేస్తారా? డబ్బులకి కానీ ఐడెంటిటీ కానీ, లేకపోతే మా క్యాస్ట్ వాళ్ళకి నేను ఓటేస్తాను, ఆ, మా ఊరి అతనికే ఓటేస్తాను, ఆ, నాకు డబ్బులు ఇస్తే ఓటేస్తాను అన్న ప్రలోభాలకి ఎక్కడ గురి కావాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా ఆలోచించేది యువతనే, అంతేనా? అంత మీరే కదా ఆలోచించేది. చదువుకోని వాళ్ళు ఎలా ఆలోచిస్తారు? ఈ రోజుకి డబ్బులు ఇస్తే ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి ఓటేస్తాను అన్న ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. వాళ్ళలో కూడా మనము అవేర్నెస్ క్రియేట్ చేసేది ఎవరు? యువతే. మీరు కానీ మారి మీ కుటుంబ సభ్యులు కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఓటు యొక్క ప్రాధాన్యత చెప్తే ఖచ్చితంగా ఏదైతే మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నామో, ఈరోజు ఈ రోజనే కాదు, గత డెబ్బై ఐదేళ్ళ నుంచి మనం India is the largest democracy అని చెప్తున్నామో, దానికి సక్సెస్ఫుల్గా మనం చేసిన వాళ్ళు అవుతాం. ఇంకొక మాట చెప్తాను, మనం అనుకుంటున్నాం సక్సెస్ఫుల్ డెమోక్రసీ అని కదా, సెకండ్ టైం ఓటర్స్. అలాంటి ప్రలోభాలకి గురి కాకుండా ఓటు వేయడమే మన ప్రాధాన్య హక్కు, ఫండమెంటల్ రైట్.
సో దయచేసి ఈరోజు మీరు ఏదైతే వచ్చారో ఇది వేస్ట్ అవ్వదు. మీరు ఎంతో కొంత నేర్చుకొని వెళ్ళాలని నేను ఇన్నిసార్లు నొక్కి నొక్కి చెప్పడం జరుగుతుంది. So my India my vote ఈ క్యాంపెయిన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఏ ఎలక్షన్స్ వచ్చినా సరే ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలి. ఎలక్షన్స్లో మన ఓటు హక్కు వినియోగించుకొని మన మనస్సాక్షి ఏదైతే చెప్తుందో ఆ మనస్సాక్షితో వేయాలి ఓటు, అంతే తప్ప ప్రలోభాలకి గురి కాకుండా వేయాలి. చుట్టుపక్కల వాళ్ళకి అవగాహన క్రియేట్ చేయాలి. అండ్ టెక్నాలజీ ఎలాగా ఉంది కాబట్టి ఆ టెక్నాలజీని యూజ్ చేసుకొని మన ఓటు హక్కు ఒక విలువని పది మందికి తెలియజేసే విధంగా మీరు చేయాలి. సో దయచేసి ఎవరికైనా సరే ఈరోజు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ సోషల్ మీడియా అకౌంట్ ఏది.